గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషనం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. శివరామదీక్షిత సాంప్రదాయ పరంపరములో అవతరించినటువంటి మహానుభావుడు శ్రీ రాజాదిరాజ మహారాజ చంద్రుడు శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులు అను రాజగ్రంథములోని ఈ యొక్క పదారవ కందార్థమును గురించి గురు కరుణచే మీ ముందు నేను మననము చేసుకుంటున్నాను. ఏమంటున్నాడు ఇక్కడ అంటే, ఈ కందార్థము ఏమని చెప్తుంది అంటే, తప్పొప్పులు రెంటిని ఎరుగని తప్పొప్పులు రెంటినెరుగని తప్పు తనందుండి దీన్ని తప్పని కూసే తప్పుడు నరునకు జెప్పెద చప్పుడు చాలించుమనుచు సభవారు వినగా సరసరే నాని సభవారిట్లనగా చెప్పిన వినకుంటే తప్పు వానిదే సుమ్మి తప్పు కలిగిన వెనుక గొప్పవాడెట్లవును సభవారు వినగా సరే సరే నాని సభవారిట్లనగా.
అని ఇది కుకవి నింద అనేటువంటి ఒక శీర్షిక ఈ యొక్క ఈ కందార్థము ద్వారా. కుకవి అని అంటే కుజనులైనటువంటి వాళ్ళు, అంటే కుజనులు ఉంటారు, సుజనులు ఉంటారు, సుకవులు ఉంటారు, కుకవులు కూడా ఉంటారు. మరి కుకవి అనేటువంటి వారు ఎలా ఉంటారు అనే దాని గురించి ఇక్కడ మనకు కందార్థము ద్వారా చెప్తున్నాడు. ఏమి అని అంటే ఈ యొక్క కుకవులు అనేటువంటి వాళ్ళు మరి తాను రాసినటువంటి ఏ రచన అయితే ఉంటుందో పెద్దలు మహానుభావులు రాసినటువంటి రచనలను కూడా మరి వీళ్ళు తప్పు లేనట్టు దాన్ని తప్పు లేని దాని అందు కూడా తప్పు ఉన్నదని చూపేవారంతా కూడా కుకవులు. కాబట్టి ఈ కుకవులు అనేటువంటి వాళ్ళు ఎలా ఉంటారు అంటే ఈ మానవుల లోపట ఈ పాండిత్యము కలిగినటువంటి వాళ్ళు ఉంటారు కదా. అంటే ఈ పాండిత్యము కలిగినటువంటి వాళ్ళు ఈ వ్యాకరణ ఛందస్సు ఈ యొక్క విద్య అనేటువంటి ఒక విద్యామతము కూడా ఒక మతం అని చెప్పి మనకు భద్రాద్రిలో చెప్పినారు కదా. అలాంటి విద్యామతము చే విర్రవీగేటువంటి వాళ్ళు కూడా కొందరు ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏమ వాళ్ళని ఏమంటారంటే ఇక్కడ కుకవులు అని అంటారు. కుకవి అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ఎందుకు అనంటే గురుగారు ఒకసారి గద్వాలలో ఈ గణపతి ఉత్సవాలు ఉంటాయి కదా, ఆ గుణ గణపతి ఉత్సవాలలో మరి అక్కడ ఒకసారి గద్వాలలో ఆ గణపతి ఉత్సవాలలో ఆ ఒక కవుల సమ్మేళనము పెట్టినారట. ఆ కవుల సమ్మేళనములో మరి కవులు అందరూ వారి వారికి తోచిన విధంగా కవిత్వం చేసుకొని వచ్చి మరి అక్కడ ప్రసంగించినారని అక్కడ గురువుగారు కూడా వెళ్ళడం జరిగిందని చెప్పినారు. ఎందుకంటే ఆ గురువుగారు మరి అక్కడ ఐదు పద్యాలు రాసుకొని పోయి ఆ గణపతి మీద మరి ఆ పద్యాలని ఆ సభలో చదివితే ఆ కవులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పండితులు వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడి మరి వారికి గురువుగారికి సన్మానం చేసినట్లు మరి మరి అవే పద్యాలని మరి మన సాంప్రదాయకు మన పరిపూర్ణ భావజ్ఞులైనటువంటి పెద్దల ముంగట వచ్చి కూడా ఆ పద్యాలని వినిపించినాను అని గురువుగారు చెప్పడం జరిగింది. చదివితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పెద్దలైనటువంటి వాళ్ళు మరి శ్రీవారి శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారిలో అగ్రగణ్యులు అగ్రగణ్యులు అయినటువంటి వారందరూ కూడా అష్టదిగ్గజులు అని చెప్పుకునే వారందరూ కూడా అష్టదిగ్గజులు అనేటువంటి శిష్యులు ఉండేటువంటి వారు వాళ్ళందరూ కూడా మరి కవి పండితులు, పరిపూర్ణ బోధలో కూడా పండితులు. కాబట్టి ఈ యొక్క కవి వ్యాకరణ ఛందస్సులో పట్టిన పాండిత్యము గాక గురు కరుణ చేవినటువంటి పరిపూర్ణ బోధలో కూడా పాండిత్యము కలిగినటువంటి మహానుభావులు. మరి వారిలో వారిలో కూడా మన గురువుగారు ఒకరు పండితులు. కాబట్టి అలాంటి వారి అందు ఒకసారి గురువుగారు మరి పద్యాలను వాళ్ళ ముందు మరి చదివినప్పుడు మరి వారు అందరూ కూర్చొని ఒకసారి అక్కడ గురువుగారు మరి విశ్రాంతి తీసుకుంటాడు కదా, ఆ ఆశ్రమంలో పీఠం లోపల, సికింద్రాబాద్ పీఠం లోపల గురువుగారు విశ్రాంతి తీసుకునేటప్పుడు వీళ్ళందరూ కూర్చొని మరి నువ్వేం రాసినావు నీవేం రాసినావు అని చెప్పి అడిగేవారట వాళ్ళు అప్పుడు. అంటే అయ్యగారు మరి మొన్న నేను గణపతి సభలో ఇట్లా గణపతి నవరాత్ర పూజ లోపట ఆ ఉత్సవంలో ఉన్నటువంటి వాళ్ళు గద్వాలలో ఇట్లా కవులు వచ్చినారు, ఆ కవులలో ఈ పద్యాలు రాసిన అని చెప్పి అక్కడ వినిపించినాడట. వినిపిస్తే అక్కడ మరి దానికి చర్చకు వచ్చిన విషయాలు ఏమి అని అంటే అక్కడ మనకు మరి గురుగారు కూడా ఇది ఒకటి ఇంకా కూలీకై విషము దాగు గురువుల నిగరగొట్టి అనేటువంటిది ఉంది కదా జెండవందనం పాట లోపట. అది కూలీకై విషము దాగు గురువుల నెగరగొట్టి అంటే ఈ గుణములు గురువులకు ఉంటాయి, శిష్యులకు ఉంటాయి కదా. ఈ గురువులకు విష కూలీకై విషము దాగు గురువుల నెగరగొట్టి అనేటువంటి దానిని గుణముల నెగరగొట్టి అని అంటే బాగుండు అని అంటే అది నీవు మాకు చెప్తావా అనేటువంటి భావనలో కొంతమంది విమర్శించినట్లు. మరి అక్కడ అయ్యగారు కూడా రాసినటువంటి ఆ పద్యాలు ఏవైతే ఉన్నావో ఆ పద్యాల లోపట కలమున్ గీచిన గీటు పెద్ద కళ అని అయ్యగారు ఒక పద్యములో రాస్తే అది కలమున గీచిన గీటు పెద్ద కళ, ఏంటిది గీటు అంటే ఏమి గీటు గీటు అని చెప్పి దాన్ని కొద్దిగా హేళన చేసినట్లు కూడా వారు అన్నట్టు గురువుగారు చెప్పడం జరిగింది. అంటే ఆ గీటు అనేటువంటి దానికి కూడా వ్రాత అంటే వ్రాత నేను వ్రాసిన నేను పెద్ద కళ అనేటువంటిది భావము ఆ పరిపూర్ణ భావానికి అయ్యగారు రాసినట్లు తెలియజేసినారు. కాబట్టి గీటు అనేటువంటిది అంటే వారిలో వారికి కొన్ని కొన్ని అట్లా విమర్శలు ఉంటాయి. కాబట్టి అలాంటి పరిపూర్ణ భావాజ్ఞులైనటువంటి వాళ్ళు సుజనులు దాన్ని సవరించుకొని సమర్థించుకుంటారు. కాబట్టి కుజనులైనటువంటి వాళ్ళు వాళ్ళు వారు చెప్పిందే గొప్ప కాబట్టి వాళ్ళు వారు చెప్పిన మాట మాట వాళ్ళదే కాబట్టి ఇతరులు చెప్పేటువంటిది వినరు. కాబట్టి సుజనులైనటువంటి వాళ్ళు దాన్ని సవరించుకొని సమర్థించుకొని దాన్ని సరి చేసుకుంటారు. కాబట్టి వీళ్ళందరూ కూడా అగ్రగణ్యులైనటువంటి అష్ట దిగ్గ దిగ్గజులైనటువంటి వారు మరి వీళ్ళందరూ కూడా ఒకరికొకరు సమర్థించుకొని సవరణ చేసుకొని ఆ యొక్క కవులు కవి అనేటువంటి వాళ్ళు రాసినటువంటి ఆ యొక్క ఏవైతే ఉన్నాయో వారికి ఒకరికొకరు సవరణ చేసుకునేటువంటి వాళ్ళు. కాబట్టి ఈ కుకవి అనేటువంటి వాడు ఎట్లుంటాడు అంటే తప్పొప్పులు రెంటి నెరగని తప్పు తనందుండి దీన్ని తప్పని కూసే. అంటే తప్పు ఒప్పు అనేటువంటివి ఇవి రెండు. తప్పు అయినది తప్పు అని తెలియదు అతనికి, సరి అయిన మార్గము కానిది తప్పు, సరి అయినటువంటిది సక్రమైనటువంటి మార్గము అది ఒప్పు. కాబట్టి సరి అయిన మార్గము కానిది తప్పు అని కూడా అతనికి తెలియదు, ఇది సరి అయినది అని కూడా తెలియనటువంటి వాడు. కాబట్టి ఈ రెండు తెలియనటువంటి వాడు మరి అవివేక జ్ఞానముతో అంధకారంలో ఉన్నటువంటి వాడు అజ్ఞాని. అజ్ఞాని అనేటువంటి వాడు వీడు కుకవి అనేటువంటి వాడు, నేనే గొప్ప అనేటువంటి వాడే కుకవి. కాబట్టి ఇవి రెండు తెలియనటువంటి వాడు ఈ రెంటిని ఎరగని పై రెంటిని గుర్తించని తప్పు తనందుండి దీన్ని తప్పని కూసే. కాబట్టి ఆ తప్పు తనందు ఉండి ఈ యొక్క లోపం అనేటువంటిది నువ్వు రాసినటువంటి దానిలో ఉండే ఉండే నీవు రాసినటువంటి దానిలో తప్పు ఉన్నది అనేటువంటి తప్పు తీసేటువంటి వాడు తనలో ఉన్నటువంటి తప్పును తాను ఎరగడు, కానీ ఇతరులను తప్పును ఎంచుతూ ఉంటాడు, వాడే కుకవి. కాబట్టి తప్పు తనందుండి దీన్ని తప్పని కూసే తప్పుడు నరునకు, తప్పుడు నరునకు చెప్పేద చప్పుడు చాలించు మనుచు అని అంటున్నాడు. కాబట్టి దీన్ని తప్పని కూసే, కూసే అనేటువంటి మాట ఎందుకంటున్నాడంటే కోళ్ళు కూస్తాయి కదా, కోడి కూస్తుంది రోజు, అంటే పక్షులు, అంటే గుడ్డు నుంచి పుట్టినటువంటి పక్షులు ఈ యొక్క కోడి కూస్తుంది కదా, రాగానే కాకి కూడా కూస్తుంది కదా, మరి కోకిల కూస్తుంది కదా. అంటే ఈ కూసేటువంటివి ఏంటి ఇక్కడ అంటే ఇవి పక్షులు అంటే జంతువులతో సమానము. కాబట్టి ఇలాంటి మాట్లాడేటువంటి వాడు, వాగేటువంటి వాడు, కూసేటువంటి వాడు. కూసేటువంటి వాడు అంటే ఇక్కడ కోడి కూస్తుంది కదా, మరి పక్షులైనటువంటి కాకి కూడా కూస్తుంది కదా, మరి కోకిల కూడా కూస్తుంది కదా. మరి కోకిల కూత కోకిలకే, కాకి కూత కాకికే, మరి కోడి కూత కోడికే. కాబట్టి కోడి కూస్తే అందరు మేల్కొంటున్నారు కదా. మరి ఆ విధంగానే కూసేటువంటిది ఇక్కడ ఇవేంటి అంటే జంతువులు. కాబట్టి ఈ జంతువులు మరి వాటి మాట వావే, వాటి కూసుడు వాళ్ళే వావే కూస్తాయి కానీ మరి ఇతరులకు చెప్పేటువంటిది కూచేది కావు, ఇతరులు కూసేటువంటిది కావు. కాబట్టి ఈ నరుడు అనేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో, మరి ఈ కుకవి అనేటువంటి వాడు, నేననేటువంటి అహంకారముతో ఉన్నటువంటి వాడు, అవిద్యమదముతో ఉన్నటువంటి వాడు, మరి అతడు సుజనులైనటువంటి వాళ్ళు చెప్పితే వాడు వినడు. కాబట్టి తప్పు తనందుండి దీన్ని తప్పని కూసే అటువంటి తప్పుడు నరునకు చప్పుడు చాలించు మనసు సభవారు వినగా అని అంటున్నాడు. కాబట్టి అలాంటి వాణ్ణి ఇక్కడ సుజనులైనటువంటి వాళ్ళు అలాంటి సభలో మరి వాళ్ళు వాళ్ళ చప్పుడు చాలించు మనసు సభవారు వినగా, మరి సరే సరేనా అని సభవారిట్లు అనగా అని అంటున్నాడు. కాబట్టి సభలో నేను చెప్పేటువంటి ఏ ప్రబోధ అయితే ఉన్నదో ఆ ప్రబోధ మీరు విని మరి దాన్ని సభలో కూడా అది మరి తప్పు సభలో సభలోప సభలోపట కూడా నేను మెప్పించేటువంటి వాడిని. కాబట్టి సభను మెప్పించేటువంటి వారు ఎవరిక్కడ అంటే సుజనులైనటువంటి పరిపూర్ణ భావాజ్ఞులైనటువంటి వాళ్ళు ఆ సభలో విజ్ఞప్తి చేస్తున్నాడు. కాబట్టి ఆ సభలో ఉన్నటువంటి వారిని మెప్పించి మన్ననలను పొందేటువంటి వారు పరిపూర్ణ భావజ్ఞులు. మరి వీడు మన్ననలను పొందుతాడా అంటే పొందడు, ఇతరులచే మరి అవహేళన చేయబడతాడు. కాబట్టి వాని మాట వాడే వాడు వాగుతాడు అట్లనే అని చెప్పి అంటారు కదా. వాని మాట వాడు పది మందిలో మాట్లాడితే వీడు ఒర్రుపోతాయా, వాడు అట్లనే మాట్లాడతాడు, వాని మాట వాడే కానీ వీడు ఎవరు చెప్తే వినడు అనేటువంటి భావము నలుగురు వాని మాటను చూసి అంటారు కదా. మరి ఆ విధంగానే వాడు మరి కూసేటువంటి మాటను సభలో ఎవరు కూడా వినరు. అలాంటి వానికి ఆ సప్పుడు చాలించు మనసు సభవారు వినగా సరసరనని సభవారు ఇట్లనగా అని చెప్తున్నాడు కదా మరి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. మరి అలాంటి ఆ సభలో మనలను పొందినటువంటి వాడు మహానుభావులైనటువంటి మరి పరిపూర్ణ భావజ్ఞులైనటువంటి గురువులు. కాబట్టి తప్పు వానిదే సుమ్మి, తప్పు కలిగిన వెనుక గొప్పవాడెట్లవును సభవారు వినగా సరసరనాని సభవారిట్లనగా. తప్పు వానిదే సుమ్మి, తప్పు తనందుండి తాను తప్పని కూసే నరుడకు తప్పు కలిగిన పిమ్మట వాడు గొప్పవాడు ఎట్లయితాడు? కాబట్టి కాడు. కాబట్టి మరి వాడు అంటే ఈ యొక్క భావాజ్ఞులైనటువంటి వాళ్ళ లోపల కూడా కుజనులు ఉంటారు, సుజనులు ఉంటారు. అంటే ఆ తప్పు తనందు తప్పు తన తప్పు తాను తెలుసుకొని మసులుకొని ఆ తప్పుని సవరించుకునేటువంటి వాళ్ళు ఇక్కడ వాళ్ళు సుజనులు, వాళ్ళే లక్షణయుతులు. కాబట్టి ఆ లక్షణయుతులైనటువంటి శిష్యులు కూడా మరి లక్షణయుతులైనటువంటి శిష్యులు ఉంటారు. మరి లక్షణయుతులు కానటువంటి కుజనులు కూడా ఈ శిష్యులు ఉంటారు. ఎందుకంటే కుజనులైనటువంటి వాళ్ళు ఉంటారు, సుజనులైనటువంటి వాళ్ళు ఉంటారు. గురు ఆజ్ఞకు పాత్రుడై గురు కృపకు పాత్రుడై త్రికరణ శుద్ధి నాలుగు శుశ్రూషలు ఆచరించినటువంటి వాడు మరి ఇతడు సుజనులైనటువంటి ఈ యొక్క సురులతో సమానమైనటువంటి వాళ్ళు, దేవతలతో సమానమైనటువంటి వాళ్ళు మరి శిష్యులు ఉంటారు. కుజనులైనటువంటి వాళ్ళు రాక్షసులతో సమానమైనటువంటి వాళ్ళు కూడా ఉంటారు శిష్యులు కూడా. ఎందుకు అనంటే ఇది మన గ్రూప్ లోపట్నే జరిగింది కదా. మరి గురువుగారు రాసినటువంటి అద్వైత రహితమే అచల బోధను తెలిపి జనన మరణ భ్రాంతి జడుపు తీర్చి పనిభూనుకొని గురు భక్తులను దరిచేర్చు వరపంఢరినాథ గురునకిప్పుడు జయమంగళము నిత్య శుభమంగళము జయతు జయమంగళం మహోత్సవ మంగళం అని గురువుగారు రాస్తే దానికి ద్వైత అద్వైతమే అని దానికి ద్వైతం అనేటువంటిది ఒకటి తలిగించి ద్వైతమే ద్వైత అద్వైతమే అచల బోధను తెలిపి అనేటువంటి దాన్ని రాసి ఇది గురువుగారు మాకు ఇట్లనే రాసిచ్చినాడు అని చెప్పినటువంటి వాళ్ళు కూడా కొంతమంది లేకపోలేదు, ఉన్నారు. కాబట్టి మరి వాళ్ళు విన్నది ఎలా విన్నారు అంటే వాని మాట వాడేవాడు వినడు. ఎందుకంటే గురువు చెప్పింది వినడు. మరి గురువు గారి శిష్యులైనటువంటి మరి అలా సోదరులు చెప్పినా కూడా వాడు వినడు. ఎందుకంటే వాడు మరి వాని కూత వాందే. ఎందుకంటే జంతువులు ఎట్లా కూస్తాయో వాని కూత వాడే కాబట్టి నేననేటువంటి అహంకారము ఆ యొక్క అక్షర ఆ మదం అనేటువంటిది ఉండడం వలన వాని మాట వాడే కాబట్టి అలాంటి వారు కూడా మరి మంత్రాలు కూడా మాకు వేరే చెప్పినాడు, రెండు చెప్పినాడు, ఇంకా వేరే ఇంకో మంత్రం చెప్పినాడు అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు మన లోపల, లేరని కాదు ఉన్నారు. అలాంటి వాదన చేసేటువంటి వాళ్ళని ఏమనాలి ఇక్కడ అంటే కుజనులు. కాబట్టి వాళ్ళు సుజనులు కాదు. మరి చెప్పినారు మనకు, మరి మన గంగాధర్ గారు కూడా చెప్పినారు, అధ్యక్షుల వారు కూడా చెప్పినాడు, మరి ఎంతమంది చెప్పినా కూడా వాడు వినలేదు. కాబట్టి అలాంటి వారు విననటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకనంటే వాళ్ళు కుజనులతో సమానము. కాబట్టి అలాంటి వాళ్ళు మరి తాను చెడ్డదే కాక మరి వనమంతా చేర్చినట్లు, తాజెడ్డ కోతి వనమంతా చేర్చినట్లు అలాంటి వారు ఉన్న ఈ గ్రూపులో మంచిది కాదనేటువంటి పద్ధతితోని గ్రూపునే గ్రూపునే మార్చడం జరిగింది. కాబట్టి అలాంటి కుజనులైనటువంటి వాళ్ళు ఉండరా అంటే ఉంటారు. ఎందుకంటే వారి మాట వాడే, వాడు ఎవరు చెప్తే వినడు, గురువు చెప్తే వినడు, గురువుగారి సోదరు శిష్యులు చెప్తే వాళ్ళ సోదరులైనటువంటి వాళ్ళు చెప్తే కూడా వాడు వినడు. ఎందుకంటే వాని కూత వాందే, కోడి కూత కోడిదే, కాకి కూత కాకిదే, కోకిల కూత కోకిదే అన్నట్లు. కాబట్టి జంతువులతో సమానముగా తీసిపారేస్తున్నాడు ఇక్కడ పరిపూర్ణ భావార్జునుడైనటువంటి గురుమూర్తి. ఇలాంటి వారిని సభలో ఇట్లా ఈగను తీసిపారేసినట్లు తీసిపారేస్తున్నాడు. అంటే పక్షులతో జంతువులతో వీడు సమానము. కాబట్టి జంతువులు అంటే ఇక్కడ అంటే అవివేకము కలిగినటువంటి వాడు, వీడు సుజ్ఞాని కాదు కుజ్ఞాని. కాబట్టి కుజ్ఞాని సమానమైనటువంటి వాడు అవివేకముతో అంధకారములో బొర్లేటువంటి వాడే వీడు కానీ మరి అక్కడ గురుముఖత విచారించినటువంటి వాడు కాదు అని చెప్పి మరి అలాంటి వారిని తీసిపారేస్తున్నాడు సభలో పట్నే పరిపూర్ణ పరభావ పరిపూర్ణ భావజ్ఞుడైనటువంటి గురుమూర్తి కందార్థము ద్వారా ఇలాంటి కుకవులను మరి తీసిపారేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ మరి ఆ విధంగా తప్పు కలిగిన వెనుక గొప్పవాడు ఎట్లా అవును సభవారు వినగా సరే సరేనా అని సభవారు ఇట్లనగా, మరి తప్పు తన లోపల తప్పు తెలుసుకొనక మరి వాడు మెదిలినట్లయితే తప్పుని సవరణ చేసుకొని ఇది తప్పు అని ఎప్పుడైతే తెలుసుకుంటున్నాడో వాడు గొప్పవాడవుతాడు. లేదు లేదు నేను అన్నదే గొప్ప, నీవన్నదే తప్పు అని వాడు ఎప్పుడైతే వాదం చేస్తుంటాడో వాడు గొప్పవాడు ఎట్లయితాడయ్యా కాడు. కాబట్టి వాడు కుజనులతో సమానం. కాబట్టి వాడు గురువు భూషణానికి అనుగ్రహానికి మరి ఆ అనుగ్రహ భూషణానికి మరి ఆ ప్రవర్తనకు గురువు అనుగ్రహానికి లోనైనటువంటి వాడు కాదు, గురు ఆగ్రహానికి కోపానికి లోనైనటువంటి వాడు. కాబట్టి గురు కోపానికి లోనైనటువంటి వాడు వాడు ఎన్నడు బాగుపడతాడు అంటే ఎప్పుడు కూడా బాగుపడడు. కాబట్టి మరి గొ తప్పు కలిగిన వెనుక గొప్పవాడు ఎట్లావును సభవారు వినగా సరే సరేనా అని సభవారు ఇట్లనగా అనేటువంటి దానిని ఇక్కడ మనకు మనకు తెలియజేస్తున్నాడు గురువు గారు. కాబట్టి మరి ఈ యొక్క తప్పొప్పులు రెంటిని తప్పుతనం నుండి గ్రంథము పరిశీలనకు గ్రంథం యొక్క గ్రంథకర్త యొక్క అభిప్రాయము, ఆరుడతను, సాంప్రదాయమును స్పష్టంగా తెలి తెలుసుండక దీన్ని తప్పని కూసే ఈ గ్రంథమందు తప్పు ఎంచే అటువంటి వారు గ్రంథ పరిశీలనకు కావలసిన యోగ్యతలలో గ్రంథమును గూర్చి సమగ్రమైన అభిప్రాయము, గ్రంథస్థమైన ఆధ్యాత్మిక విషయములను గూర్చి అవగాహన, సౌహృదయము, నద్విమర్శ ఇవి ముఖ్యముగా ఉండవలసిన అంశములు. అట్లుగాక మిడిమిడి జ్ఞానముతో గ్రంథమును పరిశీలించుట, అందరి లోపములు ఎత్తి చూపుట తప్పు విషయంగా అటువంటి వ్యక్తిని తప్పుడు నరునిగా ఈ కందార్థమునందు పేర్కొనబడుచున్నది. ఇక ఒప్పు అనగా సమగ్ర దర్శనముతో సమిష్టి ఆలోచనతో ఆలోచన భావముతో విభేదిస్తూ సవరించ ప్రయత్నించుట విజ్ఞుల యొక్క లక్షణము చెప్పబడుచున్నది. కాబట్టి స్వతహా తనకు అట్టి వివేచన విజ్ఞత లేనప్పుడు దాన్ని తనకు తానుగా గుర్తించి గాని మహాత్ములైనటువంటి మా పెద్దలచే ఆ యొక్క పరిపూర్ణ గురువులచే తన అందున్నటువంటి లోపమును గుర్తింపజేసుకొని సవరింప ప్రయత్నం చేసినప్పుడు అది గ్రహించి గుర్తించి సవరించుకొని పూనుట బుద్ధిమంతుల యొక్క లక్షణమని సమగ్ర దర్శనములో ఆరుడతలో విషయ నిరూపణలో ఎట్టి లోపములు లేని వారినే మహాత్ములు అని అంటారు. కాబట్టి వీరు వారు వీరు వారి ఉన్న ఆరుడతతో ఎదుట వారి అందున్న భావమును అందుగల లోపములను ఎత్తి చూసి సవరింప ప్రయత్నించెదరు. సవరింపు కల అంగీకరించిన వాడు గొప్పవాడుగా ఎట్లు చెప్పబడును? తప్పు కలిగి ఉండడం సహజమనియు దానిని గుర్తించి దిద్దుకొనివాడు గొప్పవాడనియు ఇందు చెప్పబడుచున్నది. కాబట్టి ఈ జన్మరాహిత్యమునకు పరిపూర్ణ బోధయే ఒప్పు. ప్రపంచములో ఆత్మానాత్మ వివేకము ద్వారా ఆత్మ సాక్షాత్కారమే మోక్ష సాధనగా గమ్యముగా చెప్పబడుతున్నది కదా. అలాంటి సిద్ధాంతరీత్యా ఈ భావము తప్పు. కాబట్టి ఆత్మ ఆత్మ అనాత్మలనేటువంటి వివేకం ద్వారా ఆత్మ సాక్షాత్కారమే తన్ను తెలుసు తన్ను తను తాను తాను తెలుసుటే మోక్షం అని అన్నారు కదా. అలాంటి మోక్షం అనేటువంటి పద్ధతి ఏదైతే సాధన ఉన్నదో, ఆ సాధన అనేటువంటి గమ్యం ఏదైతే చెప్పబడుచున్నదో ఆ సిద్ధాంతం అనేటువంటిది ఆ సిద్ధాంతరీత్యా ఈ భావము తప్పు. కాబట్టి ఈ రెండు అంశములు గుర్తించి సవరింపబడుటకు ఈ గ్రంథ రచన సహాయపడగలదని కందార్థము ద్వారా మనకు శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారైనటువంటి మహానుభావులు తెలియజేస్తున్నారని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.